కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు గీతా కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః అమ్మ. నమస్తే.
శ్రీమాత్రే నమః. అమ్మ, చాలా వరకు చూస్తూ ఉంటాము, ఏదైనా పని తలపెట్టినప్పుడు ఎక్కువగా విఘ్నాలు వస్తూ ఉంటాయి. అంటే నిత్యము చేసే పనుల్లో కానివ్వండి, విశేషంగా ఏదన్నా మనం ఆచరిద్దాము అనుకున్నా సరే ప్రతిదీ ఆలస్యం అయిపోతుంది, ప్రతిదీ చాలా కష్టంతో కంప్లీట్ అవుతూ ఉంటుంది చాలా మంది విషయాల్లో ఎక్కువగా. ఇలా జరగకుండా ఉండాలి, ఈ విఘ్నాలు తొలగిపోవాలి అని అంటే ఏదైనా పరిహారం ఉంటే వివరించండి.
ఓకే అమ్మా. మనకు ఫస్ట్ విఘ్నాలు ఎందుకు కలుగుతున్నాయనే విషయం పైన మనం ఆలోచన చేయాలి. మనం ఏదైనా పని చేసేటప్పుడు అది మనం కరెక్ట్‌గా వేలో చేస్తున్నామా? దాని ప్రొసీజర్ అంతా కరెక్ట్‌గా ఉందా? ప్రాసెస్ అంతా కరెక్ట్‌గా చేస్తున్నామా?
ఓకే.
అన్నీ చేస్తున్నా కూడా మనకెందుకు విఘ్నం కలుగుతుంది? చాలామంది ఎలా ఉంటారంటే జస్ట్ చేశామంటే చేశాం.
అవును.
అలా ఉన్నారు. అలా ఆ!
మొక్కుబడికి.
మొక్కుబడికి. ఇప్పుడు ఏ నిత్య జీవితంలో కూడా ఊరికే చేశామంటే చేశాము మేము. అలా కాకోకున్నట్టు మీరు 100% ప్రయత్నం చేసిన తర్వాత కూడా దానికి విఘ్నం కలుగుతుంది అనంటే మనం ఆలోచించాల్సిన విషయం. మనం 100% చేయకోకున్నట్టు మనం చేసే పనికి అసలు విఘ్నమే రాకూడదు అనంటే ఈ కలియుగంలో జరగని పని. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా విఘ్నాలు ఎదుర్కొంటారు. ఏ పనిలోనైనా కూడా. అంటే ముందుగా చెప్పాలంటే ఓటమి మొదటి మెట్టు విజయానికి అంటాం.
అవును.
ఓటమి చూడని విజయం విజయమే కాదు నా దృష్టిలో అయితే.
అంతే అంటారు.
అంతే. అంటే మేము అంటే చాలామంది మేము అన్ని విషయాల్లోనూ సక్సెస్ అయ్యామండి. మేము విజయాలే చూసామంటారు కదా! వాళ్ళకి అనుభవం ఉండదు.
ఓ.
ఓటమితో వచ్చే అనుభవాలే చాలా ఉంటాయి.
కానీ చాలామంది అంటే స్పోర్టివ్‌గా తీసుకొని ఈ ఓటమిని అక్కడే ఆగిపోకుండా ముందుకెళ్తే బానే ఉంటుంది. మీరన్నట్టు అనుభవం వస్తుంది. మళ్ళీ దీనికన్నా పెద్దది ఏదన్నా తగిలినా గూడా దాని నుంచి బయటపడే ఆ శక్తి వాళ్ళకొస్తుంది. కానీ చాలామంది ఈ ఓటమికి ఇంకా కృంగిపోయి అక్కడే ఆగిపోతూ ఉంటారు. చాలా డిప్రెషన్‌లోకి గూడా ఎళ్ళిపోతూ ఉంటారు. మరి అటువంటి వారు ఏం చేయాలంటారు?
అవునమ్మా. అటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే దైవారాధన చేయాలి. ముందుగా. ఇప్పుడు ఓటమిని స్వీకరించలేము. మేము విఘ్నాలు ఏవి ఇది చేసుకోలేము. మేము బేర్ చేయలేము. మేము తట్టుకోలేము అనేవాళ్ళు భగవంతుని ఆరాధన చేయాలి. మనకి విఘ్నాలకి మొదటిగా అధిపతి ఎవరు?
ఓకే.
విఘ్నేశ్వరుడు.
అవును.
విఘ్నరాజుడు.
ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా మనం ఫస్ట్ విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొనే మొదలు పెడతాం.
మొదలు పెడతాం.
అలాంటప్పుడు మనం ఇంట్లో ఏదైనా చిన్న పని మొదలు పెట్టేటప్పుడు కూడా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకొని మొదలుపెడితే చాలా మంచిది.
ఓకే.
ఇది ఎవరికీ తెలీదు. అంటే కొంతమంది భక్తి మార్గంలో ఉండేవాళ్ళు చేయొచ్చు.
ఆ!
పూజ చేసుకొని భగవంతునికి దండం పెట్టుకొని చేస్తారు.
హ్మ్.
భక్తి మార్గంలో లేని వాళ్ళు మేము చేస్తాము, మాకు అలవాటు లేదు అని ఉంటారు.
అవును.
అలా ఇంట్లో ఇద్దరూ ఉంటారు.
హ్మ్.
దైవం పైన నమ్మకం ఉండేవాళ్ళు, దైవం పైన నమ్మకం లేని వాళ్ళు.
నమ్మకం లేని వాళ్ళు.
మనం ఇప్పుడు చాలా చూస్తున్నాం అలాంటి కుటుంబాలు.
అవును. అవును.
దైవం పైన నమ్మకం ఉండేవాళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
విఘ్నేశ్వరుడిది ఆరాధన చేయాలి. ఇప్పుడు దైవం పైన నమ్మకం లేని వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తుంటారు.
అవును.
వాళ్ళ కోసం వీళ్ళు చేయొచ్చు.
ఓహో!
ఇప్పుడు భార్య భర్త ఉన్నారు.
అవును.
భర్తకి నమ్మకం లేదు, భార్యకి నమ్మకం ఉంది.
హ్మ్.
భార్య చేయొచ్చు ఆయన కోసం.
ఓకే.
స్వామి ఇట్లా మేము కొత్త పనులు మొదలు పెట్టాము, మాకు ఏ విఘ్నాలు కలిగించకూడదు అని విఘ్నేశ్వరుడి కోసం భార్య చేయొచ్చు.
హ్మ్. కానీ అంటే ఎంత కుటుంబము భార్య, భర్త అయినా భార్య చేసేది ఒక భార్యకే వర్తిస్తుంది అని చాలా మంది చెప్తున్నారు గదా! మీ మధ్యలో.
ఎందుకమ్మా సగభాగం అంటాము, మరి ఇది ఎందుకు వస్తుంది ఆలోచన?
హ్మ్.
ఇప్పుడు భార్యాభర్త అంటే అర్ధనారీశ్వరుడు, సగభాగమే.
ఏం హ్మ్.
వాళ్ళు భిన్నత్వంలో ఏకత్వం అన్నమాట. వాళ్ళిద్దరూ ఒకటే, ఇద్దరు బయటికి కనిపించవచ్చు కానీ భార్యాభర్త అంటే ఒక్కరే, వాళ్ళ మనసంతా ఒక్కటే.
హ్మ్. హ్మ్. ఆ!
అలా ఉండాలి, అలా ఉండాలి అని మన శాస్త్రం చెప్తా ఉంది.
హ్మ్. హ్మ్.
వేరు వీళ్ళు చేస్తే వాళ్ళకి రాదు అనేది అయితే లేదు, ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
అలా అలా రాదు అనే విషయానికి వస్తే మనకి లేడీస్కి ఎందుకు వ్రతాలు పెట్టారు?
అవును.
అన్ని మగవాళ్ళకే పెట్టచ్చు కదా.
ఆ!
దీంతోనే మనం ఆలోచన చేసుకోవచ్చు.
అవును.
పూర్వం ఎలా ఉండేది అని అంటే మగవాళ్ళు తొందరగా లేచి పండ్లకి వెళ్ళిపోయేవాళ్ళు, వాళ్ళే చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు పూజలు అదంతా.
హ్మ్.
వీళ్ళకి ఇంట్లో పని, జాయింట్ ఫ్యామిలీసు, పెద్ద కుటుంబాలు, పని ఎక్కువ అవ్వడంతో వీళ్ళు పూజలు అవన్నీ తక్కువగా చేసేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడేం అలా లేదు కదా.
అవును.
ఎవరు చేసినా అందరికీ వర్తిస్తుంది. మనం మంచి మనసుతో చేయాలి.
ఓకే. కరెక్ట్.
ఇప్పుడు మనం పూజ చేసి లోకా సమస్త సుఖినో భవంతు అంటే అది లోకానికి వర్తిస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక ఆడవాళ్ళు పూజ చేసి లోకా సమస్త సుఖినో భవంతు అంటేనే లోకానికి వర్తించినప్పుడు మళ్ళీ భర్త కోసం చేస్తే వర్తించదా?
వర్తిస్తుంది.
ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇలాంటి అపోహలు పెట్టుకోవద్దు.
హ్మ్.
అంటే భార్య చేస్తే భర్తకి రాదు అనేది అయితే లేదు.
రాదు. ఓకే.
వాళ్ళిద్దరూ ఒకటే, వాళ్ళిద్దరు వేరు అని చెప్పకూడదు, చెప్పడం కూడా తప్పు.
హ్మ్. హ్మ్. ఓకే.
భార్య భర్త అంటే ఒకటే, వేరు కాదు.
హ్మ్. ఓకే.
వేరు వేరు శరీరాల్లో ఉన్న ఒక్క శరీరం అది, అంతే.
ఒక్కరు. ఓకే. హ్మ్.
ఇప్పుడు విఘ్నేశ్వరుడికి చేసుకోవాలి. ఎలాంటి పని మనం మొదలుపెట్టినా మనకి జరగట్లేదు, అసలు ముందుకెళ్ళట్లేదు అని అంటే విఘ్నేశ్వరుడి మంత్రం ఒకటి ఉంది లలిత సహస్రనామంలో.
హ్మ్. ఓకే. హ్మ్.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షితాయై నమః.
ఈ మంత్రాన్ని చేసుకోవాలి.
ఓకే. అంటే ప్రతి నిత్యము చేసుకోవాలమ్మా?
దీనికి అర్థం ఏంటంటే చెప్తాను. దీనికి అర్థం ఏమంటే లలితాదేవి యుద్ధం చేసేకి ఆవిర్భవించింది భండాసురునితో.
హ్మ్.
భండాసురుని వద్ద ఎవరు చేయలేక దేవతలందరూ వాళ్ళ వాళ్ళ అవయవాలను ఆహుతి ఇచ్చేసి లలితాదేవిని ఉద్భవించేలాగా చేశారు.
హ్మ్.
అలాంటి లలితాదేవి యొక్క దేవతలందరూ యుద్ధం చేసేకపోతుంటే భండాసురుడు ఒక మాయలాంటి ఒక యంత్రాన్ని వాళ్ళు పని చేయకోకుండా ఒక యంత్రాన్ని వేసేస్తారనమాట. ఒక శక్తిని పొగలాగా.
ఓహో! ఆ! ఓకే. ఓకే.
ఇంకా వాళ్ళ ఆయుధాలు ఏమి పని చేయకోకున్నట్టు అవుతాయన్నమాట.
హ్మ్.
అలాంటి ఇది వేసినప్పుడు అమ్మవారు విఘ్నేశ్వరుని వంక చూస్తుంది.
హ్మ్.
నువ్వు రావాలి, ఇంకా యుద్ధంలోకి అడుగు పెట్టే సమయం వచ్చేసింది అని.
ఓహో!
అప్పుడు విఘ్నేశ్వరుడు తన సైన్యాన్నంతా తీసుకొని వచ్చి భండాసురుడు వేసిన యొక్క ఇది యంత్రాన్ని, శక్తిని తొలగిచ్చేస్తాడనమాట.
ఆ! హుహుహుహు.
అంటే యుద్ధంలో ఆటంకం ఎవరి వల్ల కలిగింది? భండాసురుడి వల్ల కలిగింది.
భండాసురుడి వల్ల.
ఆ విఘ్నాన్ని ఎవరు తొలగించారు? విఘ్నేశ్వరుడు తొలగించారు.
విఘ్నేశ్వరుడు.
ఇప్పుడు మన పనులలో ఆటంకం ఎవరి వల్ల జరుగుతుంది? కలిపురుషుని వల్ల, మన ప్రారబ్ధ కర్మ వల్ల జరుగుతుంది.
కరెక్టే.
ఆ కర్మని, ఆ కలిపురుషుడి ప్రభావాన్ని తొలగించేది ఎవరు? విఘ్నేశ్వరుడు.
విఘ్నేశ్వరుడు.
ఈ మంత్రాన్ని మనం పౌర్ణమి టు పౌర్ణమి అంటే నెల రోజులు కాదు, 45 రోజులు.
హ్మ్.
45 రోజులు. మళ్ళీ పౌర్ణానికి ఆపేసేయాలి.
ఓకే. ఆహా!
అమావాస్య వస్తది మధ్యలో.
ఓకే. అంటే ఏదైనా ఆల్రెడీ కొంతకాలం నుంచి చేస్తున్నాము, ఆ పనిలో విఘ్నం వస్తుంది అనుకున్న వాళ్ళు చేయాలా? ఏదన్నా అంటే ముందర ముందర మేము ఏదైనా చేసేది ఉన్నా గూడా మాకు ఆటంకాలు రావద్దు అని ముందుగానే చేసుకోవచ్చంటారా?
ఆటంకాలు రావద్దు అనేవాళ్ళు డైలీ చేసుకోవచ్చు 11 సార్లు ఈ మంత్రాన్ని.
ఓకే. హ్మ్.
మేము చాలా పెద్ద పని పెట్టుకున్నాము, మాకు ఈ ఒక సంవత్సరంగా ఇది ముందుకే వెళ్ళట్లేదు, మేము దీని నుండి బయటపడాలి అనేవాళ్ళు 45 రోజులు దీక్షగా చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు మీరు ఇంకా రానున్న కాలంలో ఏదన్నా పెద్ద పని పెట్టుకుంటున్నారు, అలాంటి వాళ్ళు కూడా దీక్షగానే చేయాలి.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా నడుస్తుంది, చిన్న చిన్న ఆటంకాలు వస్తున్నాయి, అలాంటి వాళ్ళు డైలీ 11 సార్లు, 21 సార్లు, 27 సార్లు.
అవును. హ్మ్.
27 సార్లు సంఖ్య అనేది చాలా మ్యాండేటరీ మనకి, చాలా ఇంపార్టెంట్.
ఆహా!
9 ఎట్లను 27 అట్లా మనకు 27 సార్లు చేసుకున్నా చాలు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
కానీ పెద్ద సంకల్పం ఉంది, కొన్ని రోజులుగా పని అవ్వట్లేదు అనే వాళ్ళు మాత్రం 45 రోజులు దీక్ష.
హ్మ్. హుహు.
పౌర్ణమి, అమావాస్య, పౌర్ణమి, అమావాస్య.
హుహు.
పౌర్ణమి టు మొదలు పెడితే అమావాస్యకి అయిపోతుంది.
ఓకే.
మధ్యలో 5 డేస్ వస్తే అటు ఇటు
అవును. అవును. మరి అప్పుడు?
వదిలేసుకొని మళ్ళీ 45 డేస్, ఖచ్చితంగా 45 డేస్ చేయాలి. ఆ 5 డేస్ వదిలేసి లేడీస్ అయితే
ఆహాహా! అంటే మీరన్నట్టు అమావాస్యకి ఎండ్ అవ్వదు గదా! ఇంకో 5 రోజులు ఎనకాలకి.
ఎండ్ అవ్వదు, ఏం పర్వాలేదు.
ఓకే.
45 రోజులు ఉండాలి.
హ్మ్.
ప్రతిరోజు 108 సార్లు చేయాలి.
ఓకే. ఓకే. హ్మ్.
విఘ్నేశ్వరుడికి బెల్లం నివేదన చేయొచ్చు, పాలు, బెల్లంతో కూడిన పదార్థం ఏదైనా కూడా మీ శక్తి కొలది.
హ్మ్. ఓకే.
ముందుగా చేసేటప్పుడు నమ్మకం.
హ్మ్.
నమ్మకం అనేది చాలా చాలా ముఖ్యం ఇక్కడ. మీరు నమ్మకంతో చేస్తే ఈ మంత్రాన్ని 45 రోజులు 108 సార్లు ఖచ్చితంగా మీ విషయాలలో వచ్చే ఆటంకాలు, మీ పనులలో వచ్చే ఆటంకాలన్నీ ఆ విఘ్నేశ్వరుడు ఖచ్చితంగా తొలగిస్తాడు.
ఓకే. ఇప్పుడు మీరు దీక్ష అన్నారు. అంటే దీక్ష నార్మల్‌గా చేస్తే నియమాలు అవసరం లేదేమో.
హ్మ్.
దీక్ష అనేసరికి నియమాలు ఎక్కువగా పాటించాల్సుంటుంది.
పెళ్ళైన వాళ్ళకి బ్రహ్మచర్యం చెప్పమమ్మా.
హ్మ్.
అది లేదు. పెళ్ళైన వాళ్ళకి బ్రహ్మచర్యం ఉండాలనేది కొన్ని విషయాల్లోనే చెప్తాం. అన్ని విషయాల్లో లేదు.
హ్మ్.
ఇంకా ఏకభుక్తము, భూషయనము, మాంసాహారం నిషేధం అదంతా మీ మీ ఇంటి రీత్యా చేసుకోవచ్చు. మీరు పొద్దున్నే చేసుకుంటామంటే ఏది అవసరం లేదు.
ఓహ్! ఓహ్!
ఒకవేళ సాయంత్రం చేసుకునేలాగుంటే తినకూడదు నాన్ వెజ్.
తినగూడదు. హ్మ్.
తినకోకున్నట్టు చేసుకుంటే చాలా మంచిది.
హ్మ్. నిష్టగా చేయగలిగితే ఇంకా ఫలితం.
నిష్టగా చేసుకుంటే. భార్యాభర్తకైతే బ్రహ్మచర్యం లేదు.
ఓకే. ఓకే.
అంటే భార్యాభర్త ధర్మంగా ఉండి వాళ్ళు ఇలాంటి పూజలు చేసుకున్నప్పుడు వాళ్ళు బ్రహ్మచర్యం చేసినట్టే లెక్కొస్తది.
హ్మ్. ఓకే. ఓకే.
అది.
ఇప్పుడు మీరిందాకన్నట్లు భర్తకు నమ్మకం లేకపోతే భర్త తరఫున భార్య చేయొచ్చు.
చెయ్యొచ్చు.
మరి ఒకవేళ భార్యకే నమ్మకం లేని పరిస్థితుల్లో అంటే చాలా వరకు ఆడవాళ్ళకి భక్తి ఉంటుంది.
హ్మ్.
కొంతమంది ఇవన్నీ చేస్తేనే భక్త మనసులో ఉన్నాడు నాకు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారు ఇవన్నీ చేయమంటే చేయరు. అలాంటప్పుడు హస్బెండ్ కూడా చేయొచ్చా?
చెయ్యొచ్చు.
అంటే మగవారైనా, ఆడవారైనా ఎవరైనా చేయొచ్చు.
ఎవ్వరైనా చేసుకోవచ్చమ్మ.
హ్మ్.
మగవారైనా, ఆడవాళ్ళైనా ఎవ్వరైనా చేసుకోవచ్చు.
ఓకే.
నమ్మకంతో చేసుకోవాలి. విఘ్నేశ్వరుడు తొలగించని విఘ్నం అంటూ ఏదీ లేదు.
అవును.
విఘ్నాలకు అధిపతి విఘ్నరాజుడు అంటాం మనం ఆయన్ని.
అవును. అవును.
అలాంటిది మనం నమ్మకంతో చేసుకుంటే ఖచ్చితంగా మనకి రాబోయే కాలంలో వచ్చే విఘ్నాలు గూడా ఆయన తొలగిచ్చేస్తాడు.
హ్మ్. అంతే. అంటే సాక్షాత్తు దేవుళ్ళు గూడా కొన్ని కొన్ని కార్యక్రమాలప్పుడు ఫస్టు గణపతిని ఆరాధించిన తర్వాతే మిగతా పనులు మొదలుపెట్టేవారు అని గూడా మనకు కొన్ని విధాలుగా చెప్పబడి ఉంది కాబట్టి, ఎటువంటి ఇబ్బందయినా సరే గణేష్‌ని మనం పట్టుకుంటే సరిపోతుందంటారు.
మన ప్రయత్నం గూడా ఖచ్చితంగా ఉండాలి. అవును. అవును. అంతే. గణేషుడిని పట్టుకుంటే మనకి వచ్చే సమస్యలలో విఘ్నాలన్నీ తొలగిస్తాడు.
హ్మ్.
మనం ఏ పని మొదలుపెట్టినా మ్యారేజ్ కానీ, కెరియర్ పరంగా కానీ, మనం జాబ్ పరంగా కానీ, ఒక చదువు పరంగా కానీ, ఏదైనా కూడా ఆయన్ని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు విద్యార్థుల విషయానికొస్తే తల్లిదండ్రులు చేయొచ్చా? పిల్లలే చేసుకోవాల్సుంటుందంటారా?
పిల్లలు చేసుకుంటే మరీ మంచిది.
హ్మ్.
ఇంగ ఇప్పుడు చేసుకోలేము అంటే తల్లిదండ్రులు చేయొచ్చు.
హ్మ్. అవును. ఓకే. ఓకే.
ఒకటి ఒకరి కోసం ఒకరు చేసేదనేది ఖచ్చితంగా ఒక 50% ఫలితాన్నిస్తుంది.
హ్మ్.
వాళ్ళు చేసుకోవడం అనేది 80% ఫలితం ఇస్తుంది.
ఇక్కడ నమ్మకం యాడ్ అవుతుంది ఎవరికి వాళ్ళు చేసుకుంటే.
అంతే. ఒక్క విషయం ఏంటంటే, మనం ఏ రెమెడీ చేసినా, ఏది చేసినా 100కి 100% ఏది తొలగిపోదు.
హ్మ్.
ఇప్పుడు మనకి ఒక ప్రారబ్ధ కర్మ అనేది ఒకటుంటాది. అది మనకి 100% ఉంటుంది.
హ్మ్.
ఈ రెమెడీ చేయడం వల్ల మనకి అది 80% తగ్గిపోయి 20% మనకొస్తుంది.
హ్మ్. హ్మ్.
మనమేమనుకుంటాం ఈ రెమెడీ చేస్తే పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటాం.
అవును.
పూర్తిగా తొలగిపోదు.
ఓకే.
80% ఖచ్చితంగా పోతుంది. ఆ 80%లో మనకి దారులు దొరుకుతాయి.
హ్మ్.
మనం ఫ్రీ అవుతాము.
హ్మ్.
మనం నెక్స్ట్ స్టెప్ ఏదెయ్యాలని మనకు తెలుస్తుంది.
హ్మ్.
భగవంతుడు ఆ అవగాహన మనకిస్తాడు ఖచ్చితంగా.
ఆ!
అందుకు 80% కర్మను ఖచ్చితంగా తొలగించుకుంటే అంటే
ఓకే. ఓకే. అంటే ఈ ఇబ్బంది ఉన్నప్పటికీ కొంచెం మార్గం సులువుగా ఉంటుంది.
సులువుగా. హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే గొడ్డలి వరకు పోయింది. అది గోరు దాకా రావాలి.
హ్మ్. హ్మ్.
అలా ఉంటది.
ఓకే. ఓకే.
పెద్దది కాస్త చిన్నదాగా అయిపోతుంది.
చిన్న దాంతో అయిపోతుంది.
ఏ సమస్య అయినా గూడా.
ఓకే.
అంతే.
అంటే వివాహం విషయంలో గూడా ఇలాంటి దీక్ష
ఆ! చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా మనము పెళ్లి కార్యక్రమం మొదలుపెట్టాలంటే ఫస్ట్ విఘ్నేశ్వరుడికి ముడుపు కట్టుకొనే మొదలుపెడతాము.
అవును. హ్మ్.
ఈవెన్ దో మనం పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు కూడా విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొని, ముడుపు కట్టుకొని మాకు మంచి అమ్మాయి దొరకాలి, లేదా మంచి అబ్బాయి దొరకాలి, మంచి సంబంధం కుదరాలి, ఏవి ఆటంకాలు రాకూడదు అని చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు చాలా మంది మ్యాచెస్ చూస్తుంటారు.
అవును. అవును.
కుదిరిండదు. ఏదో ఒక ఆటంకం వస్తుంటుంది.
హ్మ్.
కొన్ని పెళ్లి వరకొచ్చి ఆగిపోవడము, ఎంగేజ్‌మెంట్ వరకు వచ్చి ఆగిపోవడం ఇలా జరుగుతుంటాయి.
అవును.
అలాంటి వాళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
చాలా చాలా మంచిది.
హ్మ్. అంటే సమస్య ఏదైనా సరే ఇంకా.
మనకి ఆటంకం వస్తుంది అనే సమస్య ఏదైనా సరే దానికి ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు.
చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు. హ్మ్. ఓకే. ఓకే. ధన్యవాదాలమ్మా. చాలా చక్కటి పరిహారం. నిజంగా అంటే ప్రతి ఒక్కరి జీవితంలో సమస్య అనేది ఉండకుండా ఉండదు. సమస్య తీరడానికి ఏం చేసినా మళ్ళీ అందులో ఆటంకాలు. ఇంకింతేనా అనుకునే స్థితిలో కూడా ఉండుంటారు చాలా వరకు. అటువంటి వారికి మంచి పరిహారం నిజంగా.
అవును.
అమ్మ, చాలా మంది ఇళ్లల్లో మనం తరచుగా వింటూనే ఉంటాం. అంటే ఏమో గ్రామాల్లో ఎక్కువగా వింటుంటాము ఇలాంటి విషయాలు అనిపిస్తూ ఉంటుంది. అందరూ అని చెప్పలేంలేండి, మళ్ళీ నన్నేసుకుంటారు. పూజలు ఎక్కువగా చేస్తున్న స్త్రీలు ఎవరైనా ఉంటే బాధ్యతలన్నీ ఇంట్లోవి సక్రమంగా చేయకుండా పూజలు అని చెప్పి నీ పాటికి నువ్వు వెళ్తున్నావు వస్తున్నావు, ఎంతసేపు పూజలే కాదు ఇవి కూడా చూసుకోవాలి సక్రమంగా అన్నట్లుగా మాట్లాడతారు. ఒకవేళ నిజంగా ఆ బాధ్యతలు నిర్వర్తించక ఇట్లా చేసే వాళ్ళ విషయంలో అయితే వర్తిస్తుంది, కానీ ఏదో అనాలి కాబట్టి అనాలి అన్నట్లుగా అనే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇటు మీరు దైవారాధన చేయకపోయినా కూడా ఇంట్లో పిల్లలు, హస్బెండ్, అత్తమామలు ఇవన్నీ కరెక్ట్గా చూసుకున్నా అంతే మీకు సేవ చేసుకున్న పుణ్యం ఉంటుంది కాబట్టి ఇల్లాలుగా మీది ఇదే ధర్మము, అది చేయకపోయినా పర్లేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ విషయాలను ఎలా తీసుకోవాలి? భగవంతుడి సేవ ముఖ్యమా, ఇంట్లో వాళ్ళ సేవ ఒక రకంగా సేవ ఇది కూడా, ఈ సేవ ముఖ్యమా, రెండు ఇంపార్టెంట్ అయినా ఒక స్త్రీకి? దాని గురించి వివరణ ఇవ్వండి.
ముందుగా జెప్పాలి అంటే ఊరికే అనేవాళ్ళు చాలా మందున్నారు. మీరడిగిన క్వెషన్‌లో. పూజలు చేసుకుంటున్నారా అంటే, ఓహ్!
అవును.
నువ్వు ఊరికే పూజలు చేసుకుంటున్నావా? ఏం పని లేదు, పాట లేదు, ఇదే చేస్తావా? ఇలా అనేవాళ్ళే ఎక్కువ.
అవును.
2 ఇంపార్టెంటా? ఒకటే ఇంపార్టెంట్ అంటే 2 ఇంపార్టెంట్ దీంట్లో. అది ఎలా? ఇప్పుడు ఒక ఈ అమ్మాయి పూజలు చేస్తుంది, ఒక ఆవిడ పూజలు చేస్తుంది అనంటే ఎవరి కోసం చేస్తుంది? వాళ్ళు, వాళ్ళ భర్త వాళ్ళంతా బావుండాలనే చేస్తారు.
కుటుంబం కోసం. అవును.
అవునా కాదా? కానీ ఇక్కడ ఏమైపోతుందంటే, ఏమో ఆవిడ ఈ పూజలు చేస్తూ పట్టించుకోవట్లేదు. పట్టించుకుంటున్న వాళ్ళు కూడా ఈ మాటల్ని ఫేస్ చేస్తారు.
ఫేస్ చేస్తారు.
కుటుంబ బాధ్యతలు పట్టించుకుంటూ ఉండేవాళ్ళు గూడా ఈ మాటల్ని ఫేస్ చేస్తారు. ఏదో అనాలి.
అనాలని.
నోరుంది అనేసేయాలి.
ఇలా. ఇంకొకటి, అమ్మాయి ఇంట్లో సేవ చేయాలా అనంటే సేవ చేసేకి నువ్వు తెచ్చుకోలేదు కదా కోడల్ని.
అవును.
ముందుగా అయితే బాధ్యత చేయాలి. కానీ ఆ అమ్మాయి ఏదో ఇంకా నీకు సేవ చేసేకే ఉంది, ఆ అమ్మాయికి ఇంకొక జీవితం లేదు అనేలాగా మనం భావించకూడదు. ఎందుకంటే ఎవరిష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఒక అమ్మాయికి ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలని ఇష్టం ఉంటుంది. అమ్మాయి ఏం తప్పు పని చేయట్లేదు కదా, చేస్తుంది పూజే, దాంట్లో బాధపడే అవసరం ఏముంది? దీంట్లో చాలామంది బాధపడే వాళ్ళు ఉన్నారు.
అవును.
మనం చూస్తున్నాము, వింటున్నాము కూడా. అయితే సపోర్ట్ చేయి, లేదా సైలెంట్ అయిపో.
అంటే ఈమె పూజలు చేస్తున్న దానికి ఇంట్లో వాళ్ళకి కూడా సమ్మతం అయితే పర్వాలేదు. వాళ్ళకి ఇవి ఇంట్రెస్ట్ లేదు అంటే కనుక ఖచ్చితంగా యాంటీనే అక్కడ.
ఖచ్చితంగా గొడవలే, ఫస్ట్గా గొడవలు వస్తాయి. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ఏమన్నారు, ఇంట్లో సేవ, అవును భర్తకు సేవ చేస్తుంది. ఆ అమ్మాయిని సేవ చేసేకే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కానీ ఏం పెట్టలేదు కదా మీకు, మీకోసము. ఇంటి బాధ్యతలు నిర్వర్తించాలి. ఇంటి బాధ్యతతో పాటు దేవుడి సేవ చాలా చాలా ముఖ్యం, చాలా ఇంపార్టెంట్ కూడా. లేదు ఇప్పుడు మనం అంటాము భర్తకి పిల్లలకి సేవ చేసుకుంటే అదే పుణ్యం ఉంటుంది, నేను లేదని చెప్పాను. ఇప్పుడు భర్త సైకో సాడిస్టు అలా అయితే ఏం సేవ చేసుకుంటుంది అమ్మాయి? భర్త మారాలని పూజ చేయాల్సిందే కదా ఖచ్చితంగా.
చేయాలి.
లేదు నువ్వు భర్తకే సేవ చెయ్యి, ఆ భర్త మారుతాడు, నువ్వు పూజ చేయొద్దు అంటే అవుతుందా?
కానీ అలానే చెప్తారుగా పెద్దవాళ్ళు.
ఎక్కడ మారుతున్నారు భర్త? మారట్లేదు కదా. ఇప్పుడు భర్త మారాక అమ్మాయి ఏదో ఒక పూజ చేయాలి.
అవును.
దైవానుగ్రహం అవసరం ఖచ్చితంగా.
అవసరం.
దైవానుగ్రహం లేనిదే నువ్వు ఊరికే ఇక్కడ సేవ చేసుకుంటూ ఉండు అని చెప్పడం కూడా కరెక్ట్ కాదది.
అవును. అవును.
ఇది ఎంత అవసరమో అది కూడా అంతే అవసరం. ఇక్కడ ఎలా చెప్పారంటే, ముందు కాలంలో చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కాబట్టి ఈ పూజలకి అంత వెసులుబాటు ఉండదు చేసుకోవడానికి, పెట్టుకోవడానికి. అప్పుడు ఏం చెప్పారు, పతియే ప్రత్యక్ష దైవం అని, ఇంట్లో పనులు చేసుకుంటే చాలని ఇలా చెప్పారు. ఎందుకంటే అప్పుడు పనులు ఎక్కువ, మనుషులు ఎక్కువ, అంతా ఎక్కువ.
అవును.
ఇప్పుడు మనమే నార్మల్ ఫ్యామిలీస్, చిన్న కుటుంబం, హ్యాపీగా చేసుకోవచ్చు.
చిన్న కుటుంబాలు,
ఇప్పుడు ఇంట్లో సేవ చేస్తే దేవుడికి ఇదవుతుందా అని అంటే, నువ్వు మనస్ఫూర్తిగా ఏ సేవ చేసినా దేవుడికి ఇదవుతుంది, నేను ఆ విషయం లేదనను. నీకు ఇంట్లో పూజ చేసుకునే అంత అవైలబిలిటీ ఉంది, నువ్వు అన్నీ చేసాక అవైలబిలిటీ ఉన్నా నువ్వు చేసుకోలేకపోతే
అది మిస్టేకే.
మిస్టేకే కదా.
అవును.
ఇప్పుడు నువ్వు పూజలు చేస్తుంటే మీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, హ్యాపీగా చేసుకో.
అంతే.
అంత బాగుండి చేసుకోకపోవడం తప్పు.
తప్పు.
ఇది ఎవరికి పెట్టారు? సపోర్ట్ చేయని వాళ్ళకి పెట్టారు. ఇప్పుడు ఇంట్లో నీకు అత్త, మామ, మొగుడు సహకరించరు నువ్వు పూజలు చేసుకోవడానికి. వాళ్ళకి చేసిందే నీకు సేవ.
అంటే అప్పుడు చెయ్యొద్దా?
సహకరించకపోతే ఇంకేం చేస్తుంది?
అప్పుడు వాళ్ళకి చేసిందే సేవ కింద వస్తుంది. సాయుధ్యం అంటారు దాన్ని.
ఓ, ఇంకా ఆప్షనే లేదు నాకు పూజ చేసుకోవడానికి అన్నప్పుడు మాత్రమే వాళ్ళ సేవనే ఆరాధనగా భావించుకొని చేసుకోవాలి.
మాత్రమే ఇది భావించుకోవచ్చు అంతే.
ఓకే.
ఏ సేవ అంటే వాళ్ళదనే కాదు, నువ్వు బయట ఎవరికి పెద్దవాళ్ళకి సేవ చేసినా దానం చేసినా ప్రతిదీ ఆ ఆరాధన కిందనే వస్తుంది.
ఓకే.
ఇంట్లో వాళ్ళదనే కాదు. నీకు అస్సలు పూజ చేసుకునే ఆప్షన్ లేకపోతే, నీకు పూజ చేసుకునే ఆప్షన్ ఉండి నువ్వు చేయలేకపోవడం తప్పు.
ఓకే.
ఇప్పుడు ఏమంటారంటే మనం నిత్యము ఒక పని క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే అది భగవంతునికి చేరుతుంది అంటారు. అది ఎప్పుడు చేరుతుంది భగవంతునికి? నీ మనసులో భగవంతుడు ఉన్నప్పుడు చేరుతుంది. ఇప్పుడు మీ ఆయనకే నువ్వు చేస్తున్నావు, మీ ఆయనలో నువ్వు భగవంతుని చూస్తేనే అది చేరుతుంది. నువ్వు మీ ఆయనకి నిత్యము సేవ చేస్తున్నావు, మీ అత్తమామకి నిత్యము సేవ, నువ్వు తిట్టుకుంటా చేస్తే ఏం ప్రయోజనం వచ్చే ఆ సేవ?
అవును, ఫలితం ఉండదు.
తిట్టుకుంటా చేయకూడదు కదా. నువ్వు మనసులో భగవంతుని పెట్టుకొని చూసే ప్రతి మనిషిలోని భగవంతుని చూస్తే ఆ సేవ భగవంతునికి పోతుంది. అంత మనకుందా? అంత సాధనా పరులా మనము? కాదు కదా.
కాదు.
అందుకే సపరేట్గా పూజలు కూడా చేయాలి అన్నారు. అంత మన మనసు నిలబడలేదు.
అవును.
ఒక మనిషిలో భగవంతుని చూసే అంత మనస్సు ఎందుకంటే ఏ అత్తో ఏ మామో ఏ మొగుడో నేను ఏదో ఒకటి అని ఉంటాడు ఖచ్చితంగా, అది నీకు వస్తుంది చూసేటప్పుడు. చాలా చోట్ల చూస్తుంటాము, ఎంత రాచి రాంపాలు పెట్టింది మా అత్త, ఈరోజు నేనే చూస్తున్నాను.
చూసి.
ఆ నేనే చూస్తున్నానని అహం కూడా ఉండకూడదు, నేనే సేవ చేస్తున్నానని అహం కూడా ఉండకూడదు.
ఓకే.
ఆ స్థాయికి మనం లేము.
అవును.
మనం లేము కాబట్టి ఖచ్చితంగా పూజలు అనేటివి ప్రతి ఇల్లాలు ప్రతి స్త్రీ చేసుకోవాలి. ఆ స్త్రీకి పూజలు అవసరం లేదు, భర్తకు ఒకటే సేవ చేస్తే చాలు. సరే, ఈ జన్మలో ఈ భర్త నీకు రాస్తున్నాడు, నువ్వు కొంచెం పుణ్యము పురుషార్థం సంపాదించుకోవాలి కదా నెక్స్ట్ జన్మకి, అవునా కాదా?
అవును.
కొంచెం ఆధ్యాత్మిక జ్ఞానం సంపాదించుకోవాలి. ఆధ్యాత్మిక జ్ఞానం సంపాదించుకోవాలన్నా నువ్వు ఏదో ఒక ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తేనే చేయగలవు.
కానీ మీరన్నట్టుగా ఇందాక అంటే భగవంతుడి రూపాన్ని ఇక్కడ చూసుకోమన్నారు గదా! ఒక రకంగా ఈ సేవ మనం చేస్తున్నది ఫిజికల్‌గా ఒక అంటే మనలాగా ఉన్న సామాన్యుడికే అయినా మనం భావించేది భగవంతుడిలా గదా! అది ఆ పుణ్యం మన కోసం అవ్వదా?
అవుతుంది, నువ్వు చూడాలి కదా అట్లా.
హ్మ్.
ఏ మొగుడు నేను ఏదో ఒక రోజు తిట్టింటాడు, నీ హస్బెండ్ నిన్ను తిట్టింటాడు, నిన్ను కొట్టింటాడు, నువ్వు మరుసటి రోజు భగవంతుడిలాగా చేస్తావా, ఏదో చేయాలని చేస్తావా?
హ్మ్. అంతే, తప్పదు గాబట్టి.
తప్పదు కాబట్టి చేస్తావు.
హ్మ్.
ఏమి అన్నా ఏం చేసినా నువ్వు భగవంతుడిలాగైతే నువ్వు చేయవు కదా.
హ్మ్.
ఏదో ఎందుకు మనం మానవులమా, ఈర్ష, ద్వేషం, కోపం, స్వార్థం ఇవి సహజంగా ఉంటాయి.
అవును.
అలాంటప్పుడు నిత్యము నువ్వు చేసింది భగవంతుని సేవ కాదు,
హ్మ్. హ్మ్.
నువ్వు తాత్కాలికమైన సేవే చేస్తున్నావు.
అవును.
ఇప్పుడు అత్తమామలకి సేవ చేస్తుంటారు, తిడుతూ చేస్తుంటారు చాలామంది.
అంతే.
అది భగవంతునికి ఎలా చేస్తుంది?
బాధ్యతగా, భారంగా. అవును.
భారంగా చేస్తారు. అది భగవంతునికి ఎలా చేరుతుంది? నువ్వు తిడుతూ చేసే సేవ నీకు ఇంకా పాపాన్నే ఇస్తుంది.
హ్మ్.
నువ్వు చేయకపోయినా పర్వాలేదు అది అలాంటిది, అవునా కదా?
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
నువ్వు ఒక మనిషిని ఏమి అనుకోకున్నట్టు ఊరికే ఉన్నా ఇబ్బంది లేదు, నువ్వు అన్నీ అనేసి చేసేది ఏం ప్రయోజనం వస్తుంది?
అంతే. హ్మ్.
అలా ఆ స్థాయికి మనం లేము. మనం లేము కాబట్టి పూజలు కూడా అవసరం.
హ్మ్.
మనసు పెట్టి భగవంతుణ్ణి మాత్రమే మనం పూజిస్తాం.
ఓకే.
మనుషుల్లో ప్రతిరోజు భగవంతుని చూసేంత గుణానికి మనం ఎదగలేదు.
హ్మ్. అవును.
ఒప్పుకుంటారా? ఒప్పుకోరా?
నిజం. నిజం. అవును.
వాస్తవమైన విషయం ఇది.
అవును. అవును.
ప్రతిరోజు నువ్వు తిరిగే వ్యక్తిలో ఏదో ఒక రోజు నీకు ఏదో ఒకటి నీకు తగులుతుంది,
తెలుస్తాయి. లోపం అనేది కనిపిస్తుంది ఎదుటి మనిషిలో.
కనిపిస్తుంది. నువ్వు లోపాన్ని ఎతుకుతావు ఖచ్చితంగా.
అవును.
ఏ లోపము ఎత్తుక్కోకున్నట్టు నువ్వు జీవించు, అసలు అప్పుడు నువ్వు మనిషి జన్మనే ఎత్తావు.
అప్పుడు ఇక్కడ ఉండవింకా. ఆ!
అవునా కాదా?
అవునవును.
అట్లా ఆ స్థాయికి మనం లేం కాబట్టి మనకి పూజలు, వ్రతాలు, నోములు ఖచ్చితంగా చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
చేసుకోవాలనే పెట్టిండేది కూడా ఆడవాళ్ళకి.
హ్మ్.
ఊరికే భర్త సేవ చేసుకొని అత్తమామ సేవ చేసుకుంటే ఏదో అయిపోతుంది, ఇవన్నీ అవసరం లేదని కాదు, అన్నీ అవసరమే.
హ్మ్. హ్మ్.
భగవంతుడు ఇది చేసుకోమని పెట్టాడు అని అంటే అది ఖచ్చితంగా మనం చేయాలి.
హ్మ్.
అవునా కదా?
అవును. అవును. ఇప్పుడు పుణ్యం, పురుషార్థం అంటారు. మనం చేసే ప్రతి పనిని బట్టే పుణ్యం, పురుషార్థం. పుణ్యము అనంటే ఒక రకంగా మనం చేసే మంచిని బట్టి మన నెక్స్ట్ అనుభవించేది బావుంటుందనేది ఒక క్లారిటీ అర్థం. పురుషార్థము అంటే ఏంటి?
పురుషార్థము అనంటే మన కోరిన కోరిక నెరవేరడం.
ఓకే. హుహుహు.
పుణ్యము పురుషార్థం రెండు రావాలి అంటే మనం ఆ రోజు సంకల్పంతో ఏ పూజ ఏ దీక్ష అయితే చేపడతామో దాన్ని మనం అనుభవించగలగాలి.
హ్మ్. ఇప్పుడు మనం మాట్లాడిన ఈ 2 విధానాల్లో ఏ విధానం ఆచరించినా అంటే నిజంగా మనస్సు పెట్టి భక్తితో ఈ పుణ్యం, పురుషార్థం 2 దక్కుతాయా?
మనం నిజంగా చెప్పాలంటే నువ్వు భగవంతుని సేవ మాధవ సేవ అంటాం కదా, మాధవ సేవే మానవ సేవ అంటాం.
అవును. మానవ సేవే మాధవ సేవ. హ్మ్. హ్మ్.
నువ్వు మానవుడికి సేవ చెయ్యి, నిస్వార్థంగా చెయ్యి, ఏ కల్మషం లేకున్నట్టు చెయ్యి, మంచి మనసు పెట్టుకొని చెయ్యి, ఏది రిటర్న్ ఆశించకుండా చెయ్యి.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగు లేకున్నట్లు చేయగలరా?
<chuckles>
ఈ నాలుగు లేకున్నట్టు నువ్వు చేస్తున్నావంటే నీకు భగవంతుని సేవ అవసరం లేదు.
ఓకే.
నువ్వు ఉన్న చోటే పుణ్యక్షేత్రం, నువ్వు ఉన్నదే పుణ్యతీర్థం.
హ్మ్. ఓకే.
కానీ ఈ నాలుగు లేకున్నట్టు కలియుగంలో ఎవరు లేరు.
హ్మ్.
ఒకటి మనం చేస్తున్నామంటే ఒకటి ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ ఖచ్చితంగా అవసరం, ఏదో కావాలి, ఏదో ఆశిస్తాం.
ఉంటుంది. హ్మ్.
అది లేదు అని చెప్పే వాళ్ళైతే ఇప్పట్లో లేరు.
ఆ!
ఆల్మోస్ట్ 100కి 89% లేరు.
ఓకే.
అవునా కదా?
అవును. అవును.
ఏదో 10% ఉండొచ్చు, చెప్పలేం.
హ్మ్. హ్మ్. <chuckles>
అంత నిస్వార్థమైన సేవ మనం చెయ్యలేం కాబట్టే భగవంతుని సేవ చేసుకోమని చెప్పారు.
ఓకే. ఓకే.
అక్కడన్నా మనసు పెడతాము.
కొన్ని సందర్భాల్లో బంధాల్లోనే చిక్కుకొని ఉండిపోకు, అవే అనుకోని అక్కడితోటే ఆగిపోకు, వాటిని దాటొస్తేనే అనేది కూడా కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు.
అవును.
భగవంతుడిని చేరుకుంటావు, మోక్షం పొందుతావు అని.
అవును.
మరి ఇప్పుడు వీళ్ళకి సేవ చేస్తున్నప్పుడు భగవంతుడిగా భావించి చేయటము ఇదంతా చేసినా ఒక రకంగా మన మనసుకు మనం అలా నచ్చజెప్పుకుంటాం, కానీ నిజంగా చేస్తుంది మానవులకే కదా, మనలాంటి ఒక పర్సన్కే. అంటే ఇప్పుడు మనతో వాళ్ళు ఒక రిలేషన్లో ఉండొచ్చు, అది ఎలా భగవంతుణ్ణి చేరుకునే అవకాశాన్ని ఇస్తుందంటారు?
అంటే నువ్వు ఆయనలో భగవంతుణ్ణి చూస్తున్నావు కదమ్మా, ఇంకా నువ్వు మానవుడు అనేది మనిషి అనేది మర్చిపోవాలి. ఈయనలో నేను దేవుణ్ణి చూస్తున్నాను, ఆ గుణం నీలో రావాలి. ఆ గుణం నువ్వు నీలో రావాలంటే అతనిలో ఉన్న తప్పులు లోపాలు అన్నీ నువ్వు యాక్సెప్ట్ చేయాలి. అలా యాక్సెప్ట్ చేయగలిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పు? అసలు ఆయనలో నువ్వు 1% కాదు 0% కూడా నువ్వు నెగిటివ్ చూడకూడదు, తప్పు చూడకూడదు, మిస్టేక్ చూడకూడదు. అంత ఓవరాల్గా ఫుల్ఫిల్గా నువ్వు ఆయన్ని స్వీకరించాలి భగవంతుడిలాగా. అలా నువ్వు చేయగలవా? అలా నువ్వు చేయనప్పుడు ఖచ్చితంగా మన శాస్త్రంలో చెప్పిన పూజలు, వ్రతాలు, నోములు కూడా చేసుకోవాల్సిందే.
ఓకే,
అది.
ఓకే అమ్మా, చాలా చక్కటి వివరణ.
నమస్తే అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.